తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో బుధవారం గణపతి హోమంతో విశేష పూజ హోమ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆలయంలోని నెల రోజుల పాటు హోమ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. గణపతి హోమం చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే విఘ్నాలు తొలగుతాయని అర్చకులు తెలిపారు. ఈ సందర్భంగా ఉదయం పంచమూర్తులకు పాలు, పెరుగు, తేనె, చందనం, విభూతితో విశేషంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. సాయంత్రం గణపతి పూజ, పుణ్యహవచనం, వాస్తు పూజ, పర్యజ్ఞకరణం, మత్స్యంగ్రహణం, అంకురార్పణ, కలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హోమం, లఘు పూర్ణాహుతి నిర్వహించారు. అక్టోబర్ 22న 23వ తేదీలో గణపతి స్వామి వారి హోమం జరగనుంది. అక్టోబర్ 24న 25 వరకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి హోమం 3 రోజుల పాటు ఘనంగా జరగనుంది. అక్టోబర్ 27న దక్షిణామూర్తి హోమం అనంతరం సాయంత్రం 5:30 శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. అక్టోబర్ 28న శ్రీ నవగ్రహ హోమం జరగనున్నాయి. అక్టోబర్ 29న కాలభైరవ స్వామి హోమం జరగనుంది. అక్టోబర్ 30న నవంబర్ 7వ తేదీ వరకు శ్రీ కామాక్షి అమ్మవారి హోమం, చండీ హోమం, నవంబర్ 8 నుంచి 18వ తేదీ వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి హోమం, రుద్రహోమం నిర్వహించనున్నారు. నవంబర్ 18న మహాశివరాత్రి శ్రీ శివ పార్వతుల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. గృహస్థులు 500 రూపాయలు చెల్లించి ఒక్కరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తర్యం, ఒక రవిక అన్నప్రసాదం అందజేస్తారు. నవంబర్ 19న ధర్మశాస్త్ర హోమం, నవంబర్ 20వ తేదీన శ్రీ చండికేశ్వర స్వామివారి హోమం, త్రిశూల స్నానం, పంచమూర్తులు తిరువీధి ఉత్సవం నిర్వహిస్తున్నారు. పవిత్రమైన కపిలతీర్థంలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి క్షేత్రంలో హోమాలలో పాల్గొనడం ఎంతో పుణ్యఫలమని అర్చకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Nagaratna, superintendent KP Chandrasekhar, temple inspector Ravikumar, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.